హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ పురుషుల్లో అత్యంత కామన్ గా కనిపించేటువంటి అంగస్తంభన, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటారు. అంటే ఒక కపుల్ మ్యారేజ్ అయ్యింది, మూడు సంవత్సరాలు అయింది, ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు అంటే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాం, సంతానం లేమి అంటాం. ఈ సంతానం లేమికి గల కారణాల్లో మగవారిలో ఎక్కువగా ఈ అంగస్తంభన లోపం ఉంటుంది. టెస్టోస్టిరాన్ అనేటువంటి హార్మోను తక్కువగా ఉత్పత్తి అవ్వడం మూలంగా అంగస్తంభన ఇబ్బంది కలుగుతుంది. అలాగే షుగర్ సమస్యతో సఫర్ అవుతున్నారు, డయాబెటీస్ సఫర్ అవుతున్నారు, డయాబెటిక్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో లేవు అంటే కూడా మనకు ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా చిన్నతనంలో నడుముకి ఏమైనా గాయాలైనప్పుడు కూడా అంగస్తంభన లోపం కనబడుతుంది. ఈ సెక్షువల్ గా ఇబ్బందులు కలిగిన వల్ల మ్యారిటల్ లైఫ్ అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అంటే ఆ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తలెత్తడానికి ఇది ఒక ముఖ్య కారణంగా చెప్పవచ్చు. అంగస్తంభనకు మనకు కొన్ని సందర్భాల్లో వ్యారికోసిల్ కూడా కారణంగా కనపడుతుంది. అంటే రక్తనాళాలు ఉబ్బెత్తుగా మారతాయి. గజ్జల్లో ఉండేటువంటి రక్తనాళాల్లో ఉబ్బెత్తుగా మారి అవి వాపుకు గురైనప్పుడు కూడా మనకు ఈ సెమన్ నుంచి వచ్చేటువంటి స్పర్మ్ కౌంట్ అనేది కూడా ఇంపాక్ట్ పడుతుంది. శుక్రకణాల సంఖ్య కూడా తగ్గుతుంది. ఈ అంగస్తంభన లోపంతో పాటుగా శుక్రకణాల సంఖ్య కూడా ఇబ్బందికరంగా మారవచ్చు. అయితే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వ్యక్తులు మగవారు జనరల్ గా డాక్టర్ గారి దగ్గర కూడా వెంటనే ఎక్స్ప్రెస్ అవ్వరు. ఎందుకంటే మనకు మేల్ డామినేటెడ్ సొసైటీ కాబట్టి ఎక్కువగా మహిళల్నే బ్లేమ్ చేస్తూ ఉంటారు సంతానం లేని. కానీ ఈ మగవారిలో ఈ ప్రాబ్లం ఉండడాన్ని ఖచ్చితంగా డాక్టర్ గారికి ఎక్స్ప్రెస్ చేసుకోవాలి. చేసుకుంటే వీటికి సంబంధించినటువంటి మందులు రెగ్యులర్ గా వాడుతుంటే అత్యంత తక్కువ టైం అండి, కేవలము ఒక నెల నుండి రెండు నెలల వ్యవధిలోనే మనం ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్యను తగ్గించుకోవచ్చు. అంటే మార్పు చేయొచ్చు. ఒక టూ మంత్స్ రెగ్యులర్ గా మందులు వాడితే ఈ ప్రాబ్లం అనేది చాలా వరకు తగ్గుతుంది. అంటే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు మనకు రెగ్యులర్ గా హోమియోపతి మందులే కాకుండా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వేడి వాతావరణంలో పనిచేస్తూ ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. అలాగే ఎక్కువగా ఈ జీన్స్ వాడకము, ఎక్కువగా వేడిగా ఉండేటువంటి వాతావరణంలో పనిచేయడంతో పాటు జీన్స్ బట్టలు వేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. అలాగే కొన్ని వృత్తిరీత్యా డ్రైవర్ వృత్తి ఉంటుంది, వాళ్ళకు వేడిగా లైక్ బస్ డ్రైవర్లు కానీ లారీ డ్రైవర్లు కానీ వేడిగా ఉండేటువంటి ప్రదేశంలో కూర్చొని పని చేసుకోవాలి. ఆ వేడి వల్ల కూడా మనకి ఇంపాక్ట్ పడుతుంది. అలాగే కొందరిలో సహజంగా కోరికలు తగ్గడం కూడా కనపడుతుంది.
అంటే పార్ట్నర్ పైన ఇంట్రెస్ట్ లేకపోవడం, వైఫ్ పైన ఇంట్రెస్ట్ లేకపోవడం, నచ్చకపోవడం, ఇలాంటి అంశాల వల్ల కూడా ఈ ప్రాబ్లం తలెత్తచ్చు. ఇవన్నీ కూడా మానసిక పరమైన అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే జన్యుపరమైన అంశాలు, మానసిక పరమైన అంశాలు, ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, అలాగే వ్యాధి రిలేటెడ్ గా కూడా కనపడుతూ ఉంటాయి. ఇక కొందరిలో హార్ట్ సంబంధించి ఆపరేషన్ జరిగిన తర్వాత, వెన్నుపూసకు సంబంధించి ఆపరేషన్ జరిగిన తర్వాత కూడా అంగస్తంభన లోపం అనేది కనపడుతుంది. ఈ అంగస్తంభన లోపానికి చిన్నతనంలో కొన్ని సర్జరీలు అంగానికి జరిగినప్పుడు కూడా ఈ ప్రాబ్లం కనపడవచ్చు. ముఖ్యంగా ప్రియాపిజం అనేటువంటి సమస్యకు గతంలో ఏమైనా సర్జరీ జరిగిందనుకోండి అంగానికి, అప్పుడు ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ సమస్య కూడా తలెత్తే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ లక్షణాలు చిన్నతనం నుంచి అంచనా వేసుకుంటూ డాక్టర్ గారితో ఓపెన్ గా మాట్లాడగలగాలి. ఒక విజిట్ కాకపోయినా సెకండ్ ఆర్ థర్డ్ విజిట్ లో అయినా డాక్టర్ గారితో క్లియర్ గా మాట్లాడితే మనకి ఈ ప్రాబ్లం అర్థమవుతుంది. తద్వారా మెడిసిన్ అనేది కంటిన్యూస్ గా వాడుతుంటే ఈ ప్రాబ్లం పర్ఫెక్ట్ గా తగ్గుతుంది. కేవలము రెండు నెలల వ్యవధి చాలండి, మంచి రిజల్ట్స్ హోమియోపతి మందుల ద్వారా వస్తాయి. ఇక ఎలాంటి యాంటీబయాటిక్స్ కానీ ఇతర మందులు ఏవి వాడకుండా కూడా మనం ఈ సమస్య నుంచి గన్ షాట్ గా తగ్గించుకోవచ్చు. ఏళ్ల తరబడి ఉన్నటువంటి సమస్యకు కూడా దీని ద్వారా మనం బయటపడవచ్చు. మీరు ఎవరికైనా ఇటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఫీల్ ఫ్రీ టు కన్సల్ట్ అండి. మంచి మార్పు హోమియోపతి మార్గాన్ని ఎంచుకోండి. ఇదండి ఈరోజు.